వేదవతి, ప్రసాదరావు, నిహారిక శ్రీకర్ని తీసుకుని హాస్పిటల్కు వస్తారు. డాక్టర్ డాక్టర్ అని చెప్పి ప్రసాదరావు టెన్షన్ పడుతూ పిలుస్తూ ఉంటాడు. డాక్టర్ బయటకు వచ్చి ఏం జరిగింది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మా అబ్బాయి పార్టీకి వెళ్ళారు, పార్టీలో ఆల్కహాల్ తీసుకున్నాడు, ఆ తర్వాత స్పృహ కోల్పోయాడు డాక్టర్ అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. అర్జెంటుగా ఐసీయూలోకి తీసుకెళ్ళండి అని డాక్టర్ కాంపౌండర్కి చెప్తూ ఉంటాడు. ఇక శ్రీకర్కి డాక్టర్ టెస్ట్ చేసి బయటికి రాగానే, డాక్టర్ మా అబ్బాయికి ఏమైంది అని వేదవతి అడుగుతూ ఉంటుంది. మీ అబ్బాయిపై ఎవరో విషప్రయోగం చేశారు, ఆల్కహాల్లో కలిపి విషం తన బాడీలోకి వెళ్ళేలా చేశారు అని డాక్టర్ చెప్తూ ఉంటారు. అంతేకాదు, మీ అబ్బాయిపై ప్రయోగించిన విషం చాలా పవర్ఫుల్ విషం, ట్రీట్మెంట్కి 5-6 లక్షలు ఖర్చు అవ్వచ్చు, ఖర్చు అయినా సరే అతను బ్రతుకుతాడని నమ్మకం మేమైతే చెప్పలేము, అతని పరిస్థితి చాలా విషమంగా ఉంది, బ్రతకటం కష్టం అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు అవని స్కూటీ వేసుకొని హాస్పిటల్కు వస్తుంది. ఐసీలో ఉన్న శ్రీకర్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. బావా నీకేం కాదు బావా అని చెప్పి అవని శ్రీకర్ దగ్గరకు వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది. ఏయ్ అవని, నువ్వు నా కొడుకు దగ్గర ఉండటానికి వీల్లేదు, రావే రా అని చెప్పి వేదవతి అవనిని ఐసీలో నుంచి బయటకు లాక్కొని వస్తుంది. వాడు బ్రతికినా చచ్చినా మేం చూసుకుంటాం, నీకు ఎలాంటి సంబంధం లేదు, ఇక్కడి నుంచి పోవే అని చెప్పి వేదవతి అవనిని నెట్టేస్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.